నల్లని మబ్బులు కనిపిస్తున్నాయి. అదిగో వర్షం అన్నట్లు మేఘాలు కమ్ముకుంటున్నాయి. అయితే చినుకు జాడ మాత్రం కనిపించటం లేదు. వర్షాలు ఊరించి ఊరించి ఉసూరుమనిపిస్తున్నాయి. ఈసారి మంచి వర్షాలు ఉంటాయంటూ రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది వాతావరణ శాఖ. అయితే ఈ నెల మొదటి వారంలో కాస్త గట్టిగానే కురిసిన వర్షాలు ఆ తర్వాత కనిపించటం మానేశాయి. వరుణదేవుడు కనికరించకపోవటంతో మబ్బులు ముఖం చాటేశాయి. అయితే రానున్న 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. తెలంగాణలో శని, ఆదివారాల్లో కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, హైదరాబాద్లో ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు. అయితే ఏపీలోని తుపాను హెచ్చరికల కేంద్రం మాత్రం గుడ్ న్యూస్ అందిస్తోంది. నైరుతి రుతుపవనాలు క్రమంగా విస్తరిస్తున్నాయని, రాష్ట్రమంతటా వ్యాపించాయంటున్నారు వాతావరణ నిపుణులు. దాదాపు 10 రోజుల తర్వాత రుతుపవనాలు మళ్లీ చురుకుగా ముందుకు కదులుతాయంటున్నారు. విజయనగరం వరకు వచ్చి ఆగిపోయిన నైరుతి రుతుపవనాలు విదర్భ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లోని మిగతా ప్రాంతాలకు విస్తరించాయి. ఈసారి 2-3 రోజులు ముందుగానే ప్రవేశించిన రుతుపవనాలు జూన్ 13వ తేదీ కల్లా ఏపీలో అన్ని ప్రాంతాలకు విస్తరించాయి. కానీ నైరుతి రుతుపవనాలు ఆ తర్వాత బలం పుంజుకోలేకపోయాయి. మందకొడిగా కదులుతున్నాయి. అరేబియా మహాసముద్రంలో రుతుపవన కరెంటు బలహీనంగా ఉండటంతో అవి కాస్త మందగించాయని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారటంతో చురుగ్గా ముందుకు కదులుతున్నాయి. అయినప్పటికీ మరింత బలాన్ని పుంజుకోవాల్సి ఉంది. కోస్తా రాయలసీమలో అక్కడక్కడా వర్షాలు కురుస్తాయి. కొన్ని జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. శని, ఆదివారం నాడు వివిధ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.